నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. బూర్గంపాడు మండల కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టిస్తున్న అధ్యక్షుడు దుగ్గంపూడి కృష్ణారెడ్డిపై సీనియర్ కాంగ్రెస్ నాయకులు కోమటిరెడ్డి మోహన్ రెడ్డి ఆరోపణలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడుగా కొనసాగుతూ ప్రజల నుండి అవినీతి అక్రమాల వసూళ్లకు పాల్పడుతూ, ఎక్కడ చూసినా భూకబ్జాలు, అక్రమ దందాలే చేస్తూ కాంగ్రెస్ పార్టీని అభాష్పాలు చేస్తూ అనేక విమర్శలు ఎదుర్కొంటున్న కాంగ్రెస్ మండల అధ్యక్షుడు దుగ్గంపూడి కృష్ణారెడ్డి అని ఆరోపించారు. ఇటీవల కాలంలో ఆయన చేసే కార్యక్రమాలు ఒంటెద్దు పోకడి తలపిస్తున్నాయని, అనేక మంది అమాయకులను మోసం చేస్తూ బలవంతపు వసూళ్లకు పాల్పడుతున్నాడని విమర్శలు వ్యక్తమవుతున్నాయి అని అన్నారు. అతడి వ్యవహారంపై ఒకానొక సందర్భంలో ఓ మహిళా నాయకురాలు పబ్లిక్గా అతను చేసే పనులపై బహిరంగ విమర్శలు చేసిన మాట వాస్తవమని తెలిపారు. అయినప్పటికీ మండల అధ్యక్షుడుపై ఆమె చేసిన ఆరోపణలను పలువురు నాయకులు తిప్పికొట్టలేకపోయారు. దాంతో పాటు సారపాక చుట్టుపక్కల పలుచోట్ల ఆయన అవినీతి, అక్రమాలకు పాల్పడుతున్నాడని, అమాయకులను మోసం చేస్తూ ఇంటి స్థలాలు, ఇండ్లు కబ్జా చేస్తున్నాడని, తన సొంత తమ్ముడిని మోసం చేసి స్థలాన్ని ఆక్రమించుకున్నాడని ఆరోపణలు ఉన్నాయి. అర్ధరాత్రులు ఇసుక ట్రాక్టర్లను ఆపు చేస్తూ అక్రమ వస్తువులకు పాల్పడుతూ ఒక మండల స్థాయి నాయకుడిగా చలామణి అవుతూ కాంగ్రెస్ పార్టీ పరువు తీస్తున్నాడని వాపోయారు. అధికార పార్టీని అడ్డుపెట్టుకుని అడ్డు అదుపు లేకుండా తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ కాంగ్రెస్ పార్టీకి
చెడ్డ పేరు తీసుకొస్తున్న అక్షరం ముక్క రాని వ్యక్తిని అధ్యక్షుడిగా పెట్టడం వలన ప్రజలలో,
కార్మికులలో, మధ్య తరగతి కుటుంబాలలో పార్టీ సంబంధాలు దెబ్బతింటున్నాయని వాపోయారు. రాబోయే రోజుల్లో దుగ్గంపూడి కృష్ణారెడ్డి మండల అధ్యక్షులుగా కొనసాగితే స్థానిక ఎన్నికల్లో గాని, ప్రజల్లో గాని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా నష్టపోయే ప్రమాదం పొంచి ఉందని, ప్రమాదం జరగకముందే దిద్దుబాటు చర్యలు చేపట్టి స్థానిక ఎమ్మెల్యే
పాయం వెంకటేశ్వర్లు చర్యలు తీసుకోవాలని,
అతని స్థానంలో మరొకరిని అర్హులైన వారిని బూర్గంపాడు మండల అధ్యక్షుడిగా నియమించాలని కోరారు. ఇతని అరాచకాలపై క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ నేతలు విచారణ చేపడితే అన్ని బాగోతాలు బయటపడతాయని బహిరంగంగానే విమర్శించారు. ఆరోపణలను రుజువు చేయడానికి ఎప్పుడైనా, ఎక్కడైనా సరే మోసపోయిన వారితో తాను సిద్ధమని మోహన్ రెడ్డి బహిరంగంగా సవాల్ చేశారు. రాబోయే కాలంలో అతని అరాచకాలకు వ్యతిరేకంగా అధిష్టానానికి ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో దుగ్గంపూడి కృష్ణారెడ్డి బాధితుడు ఉండటం విశేషం.
బూర్గంపాడు మండల అధ్యక్షుడు దుగ్గపూడి కృష్ణారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని చేసే అరాచకాలకు ఆనకట్టేసే పరిస్థితి లేకుండా అయిపోయింది. చేసే పనులను దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారు ఇంటర్ఫేర్ అయ్యి మండలంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవటానికి నిర్ణయాలు తీసుకోవాలని ఇక్కడ మండల ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో కండక్టర్స్ కాలనీలో నేను నలభై సంవత్సరాల నుంచి కాలనీలోనే ఉంటున్నాను. అక్కడ ఒక రోడ్డు శాంక్షన్ అయినది. ఆ రోడ్డు మీద ఆ రోడ్డు పది అడుగుల వెడల్పు లేకపోవటం వల్ల పది అడుగుల వెడల్పు రావటానికి డ్రైన్ మీద రోడ్డు వేసే ఆలోచనతో నా నాపరాలు బట్టి పైన స్లాబ్ వేద్దాం అనుకున్నాం. తర్వాత పరిస్థితులు అనుకూలించడం వల్ల నాపరాలు వేయలేక డైరెక్ట్ స్లాబ్ వేస్తున్నాము. ఆ విషయంలో నేను కొంత అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఈ నాపరాలు క్యాన్సిల్ అయిన తర్వాత ఆ అమౌంట్ వాళ్ళకి ఇచ్చేశాను. అది నాకు తెలియకుండా ఒక మహిళ దగ్గర పోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు లేనప్పుడు ఆమెకు తెలియకుండా ఏదో మాయమాటలు చెప్పి మాట్లాడుతూ వీడియో తీసి నన్ను అక్కడ అపస్పాలు చేసిండు. ఇది ఈ ఏరియాలో నేనేంటో అందరికీ తెలుసు. ఈ విషయం ఈ విషయం పైన ఎమ్మెల్యే గారు కూడా ఎంక్వైరీ చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మండల బలోపేతానికి కూడా అవసరం అనుకుంటే మండల బాధ్యతని మార్చ మార్చాలని కూడా నేను కోరుకుంటున్నాను.
పనులు జరగనివ్వాలి కానీ జరిగే పనులను ఆఫ్ చేసే అధికారం ఉందా? కండక్టర్స్ కాలనీలో జరిగే రోడ్డు ఆఫ్ చేయమని చెప్పి కాంట్రాక్టర్ను బెదిరించి రోడ్డు ఆఫ్ చేయించిండు. అది మళ్ళీ పునఃప్రారంభించాలని మేము కోరుకుంటున్నాం. ఇది ఎమ్మెల్యే గారి దృష్టి కూడా పోవాలని అనుకుంటున్నాం.
జిల్లా బూర్గంపాడు మండలం సారపాడు గ్రామం. మా గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడిగా చలామణి అవుతున్న దుగ్గంపూడి కృష్ణారెడ్డి పేదవాళ్ళ కడుపులు కొట్టడం, దర్జాగా డాక్టర్గా బతకటం, నా ఇల్లు కబ్జా చేశాడు. అదేంటి అంటే అదేంటి అంటే ఆ ఇంటి దగ్గర ఒక లేడీని రెంట్కి పెట్టాడు. ఆ ఇంట్లో ఆ ఇంటి దగ్గరకు వస్తే సంపుతా, లేదంటే ఆమెతో తప్పుడు కేసులు పెట్టేయాలని చూస్తున్నాడు నా మీద. ఈ విషయంలో గతంలో ఎన్నోసార్లు స్టేషన్లో కంప్లైంట్లు పెడితే ఎస్ఐ గారు నన్ను తిట్టి పంపించేలే కానీ అతని మీద ఎలాంటి చర్య తీసుకోలేదు. తీసుకోపోగా ఈ ఈ ఫోటోలు చూడండి, ఈ ఫోటోల్లో గురు అనేది ఎక్కడన్నా ఎవరన్నా నమ్ముతారా? ఈ కేసులో నన్ను ఇరికిచ్చి నన్ను జైలు పాలు చేసి తర్వాత కేసు కోర్టుకు పోయి కేసు కొట్టేశారు, ఇది ఫాల్ట్ కేసు, ఇది ఒరిజినల్, ఇది తప్పుడు కేసు అని చెప్పి. అయినా కూడా నా ఇల్లు కబ్జా చేసి నా ఇల్లు ఇవ్వట్లేదు నాకు. లోపల కాంట్రాక్ట్ కార్మికుడిగా పనిచేస్తుంటే లోపల తెప్పించి డ్యూటీకి ఆపించాడు. నాకు ఒక వికలాంగుడు కొడుకున్నాడు, వాడి పేరు మీద ఉంది ఆ ఇల్లు. మా అమ్మ చనిపోతే వాడికి ఇచ్చింది ఆ ఇల్లు. నేనేం ఉన్నోడిని కాదు, నేను పేదోడిని. అట్లనే అదే కాకుండా నా ఇంటి ముందు రంగారావు గారికి పదిహేను సెంట్లు ఉంటే అది కబ్జా చేశాడు. ఇతని పని మొత్తం ఏంటి అంటే ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉన్నా ఆపుకోవటం, అమ్ముకోవటం. వాస్తవం కావాలంటే ఎవరైనా అధికారి వచ్చి ఎంక్వైరీ చేస్తే అతను ఎవరెవరికి ఏమన్నాడు ఏంటనేది పూర్తిగా అందరికీ తెలుస్తుంది. అలాంటి వాళ్ళని మండల ప్రెసిడెంట్ పెట్టి కాంగ్రెస్ పార్టీ మండల కాంగ్రెస్ పార్టీ పరువు తీస్తున్నారు. స్పందించి నాకు న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాను ఈ విషయమై, ఈ కాగితం ఎఫ్ఐఆర్ కాగితం ఉంది, ప్రూఫ్స్ అన్ని ఉన్నాయి, పోలీసు వాళ్ళు కూడా నా ఇల్లుని రాశారు, అయినా కూడా ఆ ఇల్లు నాకు ఇయ్యను అంటున్నాడు. అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. అట్లనే చదువు రాని వాళ్ళని పెట్టి పార్టీలో మూర్ఖులను పెట్టారు అందుట్లో. అలాంటి మూర్ఖుల వల్ల పార్టీ పతనం కావటమే కానీ పైకైతే రాదు. అది ఎవరైనా చదువుకున్న వాళ్ళని పెట్టి మంచిగా నలుగురికి ఉపయోగపడే నాయకుడిని పెడితే కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
పీకుతాడు అని చెప్పి ఆయన ఇష్టం వచ్చినట్టు ఎర్ర బీగుతున్నాడు. అలాంటి వాడు కాంగ్రెస్ పార్టీ మండల నాయకుడు కావటం ఈ ఈ బూర్గంపాడు మండలం ఉన్న కాంగ్రెస్ నాయకు కాంగ్రెస్ కార్యకర్తలు చేసుకున్న దురదృష్టం అది.
ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారి దగ్గరికి ఇప్పుడు తీసుకెళ్లారా?
ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాను, ఎఫ్ఐఆర్ కాగితం ఈ ఫోటోలు అన్నీ చూపించాను. నేను మాట్లాడతలేమ్మా, నేను మాట్లాడతలే అనుకుంటూ వెళ్ళిపోయాడు. సార్ ఇట్లా నాకు అన్యాయం జరిగింది, నా ఇల్లు కబ్జా చేశాడు, నా ఇల్లు నాకు ఇప్పించండి సార్ అని చెప్పి ఎమ్మెల్యే గారిని కలిశాను. ఎమ్మెల్యే గారికి ఈ ఫోటోలు చూపించాను, ఎఫ్ఐఆర్ కాగితం చూపించాను.
ఇప్పుడు మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటండి?
నా భవిష్యత్తు నాకు అధికారులు ఎవరైనా సరే నాకు న్యాయం జరగాలండి, నాకు న్యాయం చేయండి. నాకు వికలాంగుడు కొడుకున్నాడు, నడవలేని కొడుకు, వాడికి కానీ ఉంచాను ఆ ఇల్లు, వాడిది ఆ ఇల్లు, వాడికి బయట బతుకుదెరువు లేదు, రెండు కాళ్ళు లేవు, వాడికి నడవలేడు. వాడి కోసం అని ఉంచిన ఇల్లు దాన్ని వాడు అవిటోడి దగ్గరది గుంజుకున్నాడండి వాడు కృష్ణారెడ్డి.
ఇప్పుడు మీరు అందరూ కలిసి నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? ఈ దీని మీద ఎలా పోరాడగలరు పోతున్నారు?
ఎలా పోరాడాలంటే ఏదైనా లీగల్గానే పోదాం అనుకున్నాం. అతను ఎలాంటి అంటే జుత్తులు బారి నక్కండి, డైరెక్ట్గా అడిగి పోతే లేనిపోయిన నిందలేసి లేనిపోయిన కేసులు పెట్టిస్తాడండి. గతంలో ఇదే ఉదాహరణ నాకు. అంతకుముందు వాళ్ళ అక్కని తీసుకొచ్చి నా ఇంట్లో గుడి చేపించిండని గొడవలు అవుతుంటే స్టేషన్కి పోయి కేసు పెడితే కరుణాకర్ కరుణాకర్ ఎస్ఐ అప్పుడు అతనికి డబ్బులు ఇచ్చి చేశాడో ఏం చేశాడో ఎట్లా చేపించుకున్నాడో నా మీద కేసు బుక్ చేయకుండా ఏ మీరు పోయి రాజీ పడండి అని చెప్పి ఎస్ఐ గారు నన్ను బెదిరించి పంపించాడు. నేను కంప్లైంట్ ఇస్తే నన్ను బెదిరించి పంపించేటోడు. తర్వాత ఈ ఈ గొడవల్లోనే ఈ కేసు బుక్ చేయించాడు నన్ను. వీడు ఎట్టా ఇంక మాట వింటలేదు అని చెప్పి ఈ ఫోటోలు పెట్టి ఈ కేసు బుక్ చేసి జైలు పాలు చేశాడు నన్ను. జైలుకు పోయా, కోర్టుకు పోయా, కోర్టులో కేసు పాలత కేసు అని కొట్టేశారు. కొట్టేసినాకన్నా నా ఇల్లు నాకు ఇవ్వాలి కదా. అయ్యి ఇది వాళ్ళు కంప్లైంట్లోనే రాశారు, నా ఇంట్లో వాడు ఉరిపెట్టుకొని చచ్చాడని. పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇంటి బొమ్మేసి ఎఫ్ఐఆర్లో రాశారు అది నా ఇల్లు అని. మరి అలాంటప్పుడు నా ఇల్లు కాకుండా ఆయన ఇల్లు ఎట్లయిందండి ఇప్పుడు అది?
స్పందించి నాకు న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాను ఈ విషయమై, ఈ కాగితం ఎఫ్ఐఆర్ కాగితం ఉంది, ప్రూఫ్స్ అన్ని ఉన్నాయి, పోలీసు వాళ్ళు కూడా నా ఇల్లుని రాశారు, అయినా కూడా ఆ ఇల్లు నాకు ఇయ్యను అంటున్నాడు. అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. అట్లనే చదువు రాని వాళ్ళని పెట్టి పార్టీలో మూర్ఖులను పెట్టారు అందుట్లో. అలాంటి మూర్ఖుల వల్ల పార్టీ పతనం కావటమే కానీ పైకైతే రాదు. అది ఎవరైనా చదువుకున్న వాళ్ళని పెట్టి మంచిగా నలుగురికి ఉపయోగపడే నాయకుడిని పెడితే కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను.